హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా ప్రభావతి కోసం వేడి కాపడాన్ని ప్రభావతి రూమ్కి తీసుకువెళ్తుంది. ప్రభావతి మాత్రం ఏంటే మళ్ళీ నన్ను చంపడానికి వచ్చావా అని సేమ్ బాలు అడిగినట్టే అడుగుతుంది. అత్తయ్య మీకు తగ్గడానికే వచ్చాను, మీ నొప్పి ఇట్టే తగ్గిపోతుంది రండి అని చెప్పి అంటుంటే, లేదు నేను రాను, అయినా నీకు నాకు సంబంధం లేదు, నేను రోహిణితో పెట్టించుకుంటాను, నీపై నాకు నమ్మకం లేదు అని అంటుంది. ఓ అవునా, మరి రోహిణి ఎక్కడుంది అని అడుగుతారు. తను తన రూమ్లో ఉంది అని అంటారు. కేవలం కాలు కింద దుండు పెట్టి వెళ్ళిపోతే సరిపోదు కదా, రండి నేను మీకు చేస్తాను అని అంటుంటే అవసరం లేదు అని ఇంక పక్కకు తిరుగుతుంది ప్రభావతి. సరే మీకు ఇష్టమైన కర్రీ చేస్తున్నాను, అయితే మీరు ప్రశాంతంగా ఉండండి, మీకోసం మైసూర్ బజ్జీలు వేసి పెడతాను, అప్పుడు కూడా తినడానికి వస్తారో రారో తెలీదు అని అలా మీనా వెళ్ళిపోతుంది. అయ్ మైసూర్ బజ్జీలా, నాకు మైసూర్ బజ్జీలంటే చాలా ఇష్టం, ఇప్పుడు ఈ మీనా వేసి పెడితే తినకుండా ఉండలేను కదా అని అలా ఇంకా కిచెన్లోకి దొంగతనంగా వెళ్ళి చూస్తూ ఉంటుంది ప్రభావతి. కరెక్ట్గా అదే టైంకి మీనా అయ్యో మైదా పిండి ఇక్కడ లేదా పైనుంది అని చెప్పి ఇంకలా తనైతే అటక ఎక్కి పైనున్న మైదా పిండి డబ్బాని తీస్తుంది. కరెక్ట్గా దాని పక్కనే కారం డబ్బా అండ్ మైదా రెండు బాక్సెస్ ఉండడంతో ఒక్కసారిగా స్లిప్ అయి పడిపోబోతుంది మీనా. అదే టైంకి బాలు వచ్చి మీనాని పట్టుకుంటాడు. ఇంకా ఆ డబ్బాస్ అన్నీ ఓపెన్ అయిపోయి బాక్సులు కారం మైదా రెండు అలా ప్రభావతి తలపై పడతాయి. ప్రభావతి హాఫ్ రెడ్ హాఫ్ వైట్గా ఉంటుంది. ఒక్కసారిగా ప్రభావతిని చూసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట మనోజ్. దెయ్యం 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 పగలే వచ్చేసింది అని అరుస్తుంటే ప్రభావతి పెనం పట్టుకొని ఏరా నేను నీకు దెయ్యంలా కనబడుతున్నానా అని గట్టిగా కొడుతుంది మనోజ్ని. అమ్మా వాయిస్ ఉంటుంటే నీదిలా ఉంది, నువ్వేనా అని అడుగుతాడు. నేనేరా వెదవా, అయినా నీకు మనిషికి మీ అమ్మకు కూడా తేడా తెలీదా అని అడుగుతుంది. ఏమో నిన్ను చూస్తే భయం వేసిందమ్మా అని అంటాడు. భయం వేస్తుంది అని కోపంగా ఉంటే అదే టైంకి రవి శృతి కూడా వస్తారు. శృతి ఇంకా అలా చూస్తూ, ఏంటి రవి మీ మమ్మీ దెయ్యం గెటప్ వేస్తే ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ ఉంటే ఇంకలా చూస్తూ ఉంటుంది కోపంగా ప్రభావతి. ఏం లేదు, ఒకసారి ఒక మంచి సెల్ఫీ తీసుకోవాలనిపిస్తుంది, ఆంటీ ఆంటీ ఒక మంచి సెల్ఫీ ఇవ్వరా అని చెప్పి అలా ఇంకా సెల్ఫీ తీసుకుంటూ ఉంటుంది. అదే టైంకి ప్రభావతి మాత్రం మొహం అంతా మార్చుకుని ఉంటుంది. ఇంకా హ్యాపీగా సెల్ఫీ తీసుకుంటుందన్నమాట. అలా అదే టైంకి బాలు కూడా వస్తాడు. బాలు వచ్చి వావ్ ఇదేదో చాలా బాగుందే, అయితే హ్యాపీగా సెల్ఫీ తీసుకోవచ్చు అని చెప్పి సెల్ఫీ తీసుకుంటూ తన్ని ఎగతాళి చేస్తూ ఉండడం అస్సలు నచ్చదన్నమాట ప్రభావతికి. వెంటనే దీనికి పరిష్కారం తెలియచేయాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అదే టైంకి రోహిణి ఇదే కరెక్ట్ ఛాన్స్ అని, ఆ అత్తయ్య గారు ఏంటి అటు ఇటు తిరుగుతున్నారు, ఓ ఇవాళ శృతి మిమ్మల్ని ఎగతాళి చేసిందనా, మీరు ఖచ్చితంగా ఈ విషయంలో వాళ్ళ మమ్మీకి కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే తను ఇలాగే మితిమీరిపోతుంది. నిన్నేమో మీ కళ్ళెక్కడ పెట్టుకున్నారు అనింది, ఇవాళేమో మిమ్మల్ని వెక్కిరిస్తూ సెల్ఫీ తీసింది, రేపు పొద్దున్న మీరెవరు అని అంటుంది. కాబట్టి వాళ్ళ మమ్మీకి ఈ విషయాలు మనం ఖచ్చితంగా చెప్పాలి అని అంటుంది రోహిణి. ఖచ్చితంగా చెప్తానమ్మా, చెప్పి తీరుతాను, ఇదిగో ఇప్పుడే ముహూర్తం పెట్టాను, ఆవిడికి ఫోన్ చేసి భరతనాట్యం క్లాస్కి రమ్మంటాను, నువ్వు కూడా రామ్మా అని చెప్పి ఇంకా అలా ప్రభావతి అండ్ రోహిణి ఇద్దరు కలిసి భరతనాట్యం క్లాస్కి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకక్కడ శోభ ఉంటుంది. ఏంటి నన్ను పిలిపించారు ప్రభావతి గారు అని అడుగుతుంది. మీ అమ్మాయి చేస్తున్న పనులేమీ బాగోటం లేదండి, ఎందుకంటే మీ అమ్మాయికి చిన్నంతరం పెద్దంతరం కూడా తెలియటం లేదు. అదిగో ఆ మీనా ఉంది కదా, మీనా చెప్తున్న చెప్పుడు మాటల్ని తను బాగా వింటుంది, విని తలకెక్కించుకొని నాపైనే ఎదురు తిరిగింది. నిన్న ఆ మీనా కావాలని నేను పడిపోవడానికి నూనె రాస్తే అది తనపై వేసుకుంటుంది. మీనా ఏ తప్పు చేయలేదు, నేనే ఆయిల్ కింద పడేలా చేశాను అని వేసుకోవడమే కాకుండా రివర్స్లో కళ్ళెక్కడ పెట్టుకున్నారని నన్నే అడుగుతుంది. కాబట్టి మీ కూతురికి మీరైనా చెప్పండి, లేదు అంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎంత పెద్ద ఉన్నవాళ్ళైనా అత్త దగ్గర కొన్ని విషయాలు ఉంటాయి కదా, అత్త దగ్గర ఉండాల్సిన మర్యాద ఉండాలి కదా, అది మీరు చెప్పలేదనుకుంటా అని అనేసరికి, ఏంటి ప్రభావతి గారు మర్యాదల గురించి మీరు చెప్తున్నారా? మీరు మాట్లాడడం కరెక్ట్ కాదండి, ఎందుకంటే మీరు ఎంత మర్యాదగా ఉన్నారో అందరికీ తెలిసిందే కదా. మీ అబ్బాయి అదే పెద్ద కొడుకు మనోజ్ని ఎంత అందంగా పెంచారో, అందరి ముందు ఎంత తలెత్తుకునేలా పెంచారో తెలిసిందే కదా. కోడళ్ళు కట్నాలు తీసుకొస్తే, కోడళ్ళు నగలిస్తే కానీ మీరంతటి మీరా నగలు కూడా చేయించలేని పరిస్థితిలో ఉంటారు, అదే కదా మీరంటే అని అంటుంది శోభ. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. రోహిణి అంటే మీరు మా ఆంటీని కావాలనే సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారా అని అంటుంది. అమ్మ రోహిణి, నువ్వు కూడా ఆడపిల్లవే కదా, చెప్పు మనోజ్కి బిజినెస్ పెట్టుకోవడానికి డబ్బులు ఎవరిచ్చారు అని అడుగుతారు. మా నాన్న ఇచ్చాడు అని అంటారు. ఇన్ కేస్ మీ నాన్నగారు ఇవ్వకపోతే ఏం జరిగేది అని అడుగుతారు. ఏముంది గుళ్ళో కూర్చొని అని కామాక్షి అంటుంటే కామాక్షి నువ్వోగు అని అంటుంది ప్రభావతి. అది ఏదో ఒకటి జరిగేది. ఏదో ఒక జాబ్కి వెళ్ళేవాడు, తర్వాత పార్కులో పడుకునేవాడు, తర్వాత చెట్టు కింద కూర్చొని పల్లీలు తినేవాడు. ఇదే కదా బాలు. బాలు ఎలాగో మీనా డబ్బున్నది కాబ కాదు కాబట్టి, తనకి డబ్బు లేదు కాబట్టి తన్ని మీరు చులకనగా చూస్తారు. అదే నా కూతురు గోల్డెన్ స్పూన్తో పుట్టింది, ఉన్నప్పటి నుండే కోటీశ్వరరాలుగా పెరిగింది. కానీ దాని తలరాత బాగోక మీ మీ కొడుకుని పెళ్లి చేసుకుంది. అయినా అడ్జస్ట్ అయ్యి ఏదో ఒకలా ఇంట్లో బ్రతుకుతుంది. నీ కొడుకు మీ ఫ్యామిలీతో తను అడ్జస్ట్ అవ్వడం అంటే తనే చాలా గ్రేట్ అని అర్థం. అలాంటిది ఇప్పుడు నా కూతురుపై కంప్లైంట్ ఇవ్వడానికి మీరు నా దగ్గరకు వచ్చారా అని అంటుంది శోభ. ప్రభావతికి ఇంకా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అని నేను కూడా అనొచ్చు ప్రభావతి గారు అని మాట తిప్పేస్తుంది శోభ. ఒక్కసారిగా రోహిణి, ప్రభావతి, కామాక్షి అలా షాక్లో ఉండిపోతారు. కానీ నేను అనను, ఎందుకంటే మేము ఆడపిల్లని కన్నవాళ్ళం కదా. మగవాళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళగా ఉన్నా, ఎంత బద్దకస్తులుగా ఉన్నా, ఎంత రోడ్లపై కూర్చొని ఉన్నా ఒక కూతుర్నిచ్చినప్పుడు వాళ్ళు మగ పెళ్లి వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండాలి. అదే కదా సాంప్రదాయం. మీకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉంది. ఆ కూతురు విషయంలో మీరు ఎలా అణిగి మణిగి ఉంటారో, వాళ్ళు ఎంత అవమానించినా మీరు ఎలా తుడుచుకొని పోతారో, మేము కూడా అలా ఉండాలనే కదా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సరే, నా కూతురు శృతి ఎవ్వరి మాట విందు, మీ మాట వింటుందనుకుందాం, వినలేదు. ఆఖరిగా అమ్మగా నేనొక మాట చెప్తాను, నా మాట వింటే వింటుంది, లేదంటే నేనేమీ చేయలేను అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శోభ. ఈ గొడవంతా నాకు బాగా పనికొచ్చేలా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉంది. ఖచ్చితంగా ఈ గొడవ పెద్దదైందంటే శృతికి అసలే ఆత్మాభిమానం కాబట్టి ఎలా అయినా తన్ని పంపించేస్తుంది. శృతినే నాకు వీళ్ళ సంబంధం వద్దు బాబోయ్ అని రవిని తీసుకొని ఇంటికొచ్చేస్తుంది. అప్పుడు రవిని నేను చూసుకుంటాను అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట శోభ. ప్రభావతికైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. వదినా వదినా అని అంటుంది. కామాక్షి, ఆవిడ ఏం మాట్లాడిందో విన్నావా అని అంటారు. విన్నాను వదినా, విన్నాను. ఏదైతే అది అయింది, కరెక్ట్గానే మాట్లాడింది కదా. మనోజ్కి పాపం నలభై లక్షలు ఇవ్వకపోతే ఏ గుడి ముందుండేవాడో అని అంటారు. ఏంటి అలా మాట్లాడుతున్నారు? అయినా నేను ఏంటి మనోజ్ ఏంటి, ఇద్దరు వేరువేరు కాదు కదా అని అంటుంది రోహిణి. అవునమ్మా, నువ్వు మంచిదానివి కాబట్టి, ఏదైనా తుడుచుకుపోయేదానివి కాబట్టి నీకు అలాగే అనిపిస్తుంది, బయట వాళ్ళకలా అనిపించలేదు కదా అని అలా అక్కడి నుండైతే వెళ్ళిపోతుంది కామాక్షి. అత్తయ్య, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఇప్పుడే బయలుదేరుతాను అని రోహిణి కూడా పార్లర్కి వెళ్ళిపోతుంది.
ప్రభావతి మాత్రం ఆలోచనలో పడుతుంది. దీనంతటికీ కారణం ఆ మీనానే. ఎలాగో శృతి ఎంతైనా ఉన్న వాళ్ళ కూతురు కదా, తన్ని నేను బయటికి పంపించలేను, కాబట్టి ఈ మీనా బాలునే బయటికి పంపించేయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఒక ఐడియా వేసుకుంటుంది. ఆ ఐడియా ప్రకారమే ఖచ్చితంగా వెళ్ళాలి అని ఒకటి ఫిక్స్ అయ్యి అలా ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏ మీనా, మీనా మంచినీళ్ళు తీసుకురా అని అంటుంది. వేణీలా చన్నీళ్ళ అత్తయ్య గారు అని అడుగుతుంది. ఓ అలా అంటావా, అంతుందా, అంటే నేను నీకు ఎలా కనబడుతున్నాను అని అంటుంది. మీరా మనిషిలాగే కనబడుతున్నారు అని అంటుంది. ఏంటి వెటకారమా అని అంటుంది. లేదత్తయ్య గారు మమకారం అని అంటుంది. నీ వల్లే నీ వల్లేనే నాకు టెన్షన్లన్నీ, నువ్వు లేకపోతే నేను ప్రశాంతంగా ఉంటాను అని ఇంకా అలా ఒక్కసారిగా హార్ట్ పట్టుకుంటుంది ప్రభావతి. అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుందన్నమాట బా మీనా. అప్పుడే బాలు కూడా వస్తాడు. అమ్మావతి అమ్మావతి అని చెప్పి ఇంకా అలా అందరూ కలిసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట ప్రభావతిని. ప్రభావతికి డాక్టర్స్ చెక్ చేస్తారు. ప్రభావతి ఏమో అబ్బా అయ్యో అని కళ్ళు తెరిచి డాక్టర్ వైపు చూస్తూ, డాక్టర్ గారు మీతో మా వదిన కామాక్షి మాట్లాడింది కదా, మేం చెప్పినట్టే చెప్పండి, లేకపోతే నిజంగా నాకు హార్ట్ అటాక్ వస్తుంది, సరేనా అని అంటుంది. సరే డబ్బులు ఇచ్చారు కదా, చెప్పక తప్పుతుందా, అలాగే చెప్తాను. చూడండి, మీ అమ్మగారికి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చింది. ఆవిడకి టెన్షన్, స్ట్రెస్, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైంది. ఆవిడ ఉన్నంత రోజులు ప్రశాంతంగా ఉండాలి, లేకపోతే ఆవిడ ప్రాణానికి చాలా ప్రమాదం అని అంటారు. అయ్యో డాక్టర్, మా అమ్మని మా అత్తయ్యని నేను కంటికి రెప్పలా చూసుకుంటున్నాను, అలాంటప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే మీనా వెళ్ళిపోవాలి, మీనా వెళ్ళిపోవాలి అని కావాలని మూలుగుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఇక్కడ మీనా ఎవరు అని అడుగుతారు. నేనే అని అంటారు. మీ వల్ల తను చాలా స్ట్రెస్కి గురవుతుందంట, కాబట్టి మీనాని వెళ్ళిపోవాలి అని అంటుంది. మీరు కొద్ది రోజులు బయట ఉంటే మంచిది అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట బాలు మీనా. ఇంక వెంటనే మనోజ్ ఇదే కరెక్ట్ టైం అనుకొని, చూసావా నీ వల్ల మా అమ్మ ఎంత స్ట్రెస్కి గురవుతుందో, నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత లేకపోతే ఎంత, నీలాంటి వాళ్ళ ఇంట్లో ఉంటే మా అమ్మ ఆరోగ్యం పాడైపోతుంది, అయినా మా అమ్మ ఆరోగ్యమే మాకు కావాలి, పోండి బయటికి పోండి అని అంటారు. రే మనోజ్ అని అంటారు సత్యం. నాన్న ప్లీజ్ నువ్వేం మాట్లాడొద్దు, నీకు అమ్మపై ప్రేమ లేదేమో కానీ నాకు అమ్మపై ప్రేమ ఉంది, అమ్మని నేను బ్రతికించుకోవాలనుకుంటున్నాను, వీళ్ళు లేకపోతేనే అమ్మ ప్రశాంతంగా ఉంటుంది అంటే ఖచ్చితంగా వీళ్ళు ఉండకూడదు కదా అని అనేసరికి ఇంకలా ఉండిపోతాడనమాట. వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట. మీనా ఏమో ఏవండి వెళ్ళిపోదాం అని అంటుంది. మీనా అని అంటాడు. అవును వెళ్ళిపోదామండి, వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు, అత్తయ్య గారి ప్రాణాల కంటే మనకేది ఎక్కువ కాదు అని అలా ఇంకా బాలు మీనా ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు బ్యాగ్ సర్దుకొని పాపం బయటకు వచ్చేస్తారు. ప్రభావతికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మయ్యా పంపించేశాను, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని ఇంకా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకొచ్చి ఆహా ఎంత హాయిగా ఉందో, ఆ మీనా లేకపోవడంతో ఇల్లంతా ప్రశాంతంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి హార్ట్ అటాక్ అన్నారు, కానీ తన దగ్గర ఏమీ లేదు, నాకేమీ అర్థం కావటం లేదు. ఇదంతా కావాలనే స్కెచ్ వేసిందా ప్రభావతి, కావాలనే చేసిందా ఈ ప్రభావతి అని ఆలోచిస్తూ ఉంటారు సత్యం. పాపం బాలు మీనా ఏమో రాజేష్కి తెలిసిన ఒక ఇల్లుంటే ఇంకా ఇంటికి వచ్చి అలా హ్యాపీగా వాళ్ళు విడిగా ఉంటూ అప్పటి నుండి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడుతూ ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.